Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఎల్లమ్మ కళ్యాణం చూస్తున్నాము. ఈ ఎల్లమ్మ కళ్యాణం, ఎల్లమ్మ పండుగని 5 రోజులు 3 రోజులు అలా చేస్తారు. పుట్టమన్నుని తీసుకొని వచ్చారు డప్పుల సౌండ్తో. వీళ్ళు ఒగ్గొళ్ళు ఒగ్గు కథ చెబుతూ కళ్యాణాన్ని చేస్తారు. ఆయన ఎల్లమ్మ కథని చెప్తున్నాడు, పాట పాడుతున్నాడు. వీళ్ళందరూ బోనాలు ఎత్తుకోనికి రెడీ అవుతున్నారు. నిమ్మకాయని కట్ చేస్తున్నారు. బోనాలను తయారు చేశారు చూడండి. దీపం పెట్టి, గండ దీపం పెట్టి వేపాకులతో దండం తయారు చేశారు. ఇవన్నీ ఎత్తుకొని అంత పెద్ద బోనం ఎత్తుకొని ఎలా నాట్యం ఆడుతుందో చూడండి. ఎల్లమ్మని కొంతమంది గ్రామ దేవతగా కూడా పూజిస్తారు. శ్రావణ మాసము, ఆషాఢ మాసం వచ్చిందంటే ఈ అమ్మవారికి బాగా వేడుకలు చేస్తారు. శుక్రవారం, మంగళవారము చాలామంది ఎల్లమ్మ గుడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి పరమాన్నాన్ని సమర్పిస్తారు. అంత పెద్ద బోనం ఎత్తుకొని ఎలా డ్యాన్స్ చేస్తుందో చూడండి, చాలా ఈజీగా కుర్రలతో కొట్టుకుంటూ డప్పుల సౌండ్తో. ఇది మొత్తం రాత్రిపూట చేశారు. కర్పూరాన్ని వెలిగిస్తే దాన్ని కాలుతో తొక్కింది చూడండి. వేడి తగిలినా కానీ తను ఆడగలుగుతుంది. చాలామందికి ఎల్లమ్మ దేవత కలలో వచ్చి చెప్తేనే కళ్యాణం చేస్తాను. కొంతమందికి ఏమో ప్రతి సంవత్సరం చేయాలని ఇంటి ఆనవాయితీ ఉంటుంది. కొంతమందికి ఇంట్లో కోరికలు తీరకపోతే కూడా చేస్తారు. ఇంటి దేవతగా కూడా ఉంటుంది.
మంచివా గాడిదవా తెలియదు మనకి.
కొరడాలను పట్టుకొని నృత్యాలు చేస్తున్నారు చూడండి.
అంటే రకం.
ఇలా రోడంతా తిరిగారు. ఇలా 2 కిలోమీటర్ల వరకు నృత్యాలు చేస్తూ తిరిగారు. త్రిశూలాన్ని ఎలా తిప్పుతున్నారు చూడండి.
ఒక పూజని ఇంత భయంకరంగా ఉంటుంది, ఒక గంట ఇంత ఘోరంగా నడుస్తుంది, ఊహించలేకపోయానురా.
ఈ కళ్యాణము, ఈ ఉత్సవాలు నైట్ పూట మబ్బుల అలా చేస్తారు. ఇది నైట్ పూట 5 రోజులుగా చాలా ఘనంగా చేశారు వేడుకల్ని.
ఏమప్పా, నా ప్రాణం కాపాడావు. పూలు తిని చేయి కడిగేసి పోవాను. ఏం కావాలో చెప్పు.
నాకేమొద్దు సార్, ఆయన సైన్ పేపర్స్ ఆయనకి ఇచ్చేయండి చాలు.
తీసుకో.
చూసారా, 4 వారాలు అయిందయ్యో మనవాడు ఎంత ఎగ్గొట్టేశాడో. మీరేం కలిసి వెళ్ళిపోయారు?
కరెక్ట్ అడుగుతావా? నాకు తెలియదు మరి. కాలు కడగాలని మాత్రం నిన్న వాటర్ తెప్పించాను.
నువ్వు నా ఇంట్లో 5 దినాలు ఉంటేనే నాకు కాపాడు. అది నాకు నాతోనే ఉంది. పులికి పడకలు ఉండాలి, పులి కాకిలానే ఉండాలా. సాయంత్రం పాప అదే మ్యాచ్లో ఫస్ట్ నుంచి వస్తుంది. దాంతో నీకిచ్చే కథలు నడువు వరదక్షిణకి పెయింట్ చేస్తా. వాడి మూతి మీద విసురుతా.
నేను పరిగెత్తానని ఎక్స్పెక్టేషన్తో వాడు వర్కౌట్ మానేస్తాడు.
ఏంటది?
కాలు.
దాన్ని ఎలా?
మళ్ళీ నేను వచ్చేస్తాను కదా బావా.
ఇది నైట్ పూట 5 రోజులుగా చాలా ఘనంగా చేశారు వేడుకల్ని.
ఏం పాపా, నా ప్రాణం కాపాడావు. పూలు తిని చేయి కడిగేసి పోవాలా. ఏం కావాలో చెప్పు.
నాకేమొద్దు సార్, ఆయన సైన్ పేపర్స్ ఆయనకి ఇచ్చేయండి చాలు.
తీసుకో.
చూసారా, 4 వారాలు అయిందండి బాబాయ్ ఎంత కనిపెట్టేశారో. మీరేం కలిసి చనిపోయారు? ఓహో, కరెక్ట్ అడుగుతావా? నాకు తెలియదు మరి. కాలు కడగాలని మాత్రం నిన్న వాటర్ తెప్పించాను.
నువ్వు నా ఇంట్లో 5 దినాలు ఉంటేనే నాకు కాపాడు. అది నాకు నాతోనే ఉంది. పులికి పడకలు ఉండాలి, పులి కాకిలానే ఉండాలా. సాయంత్రం పాప అదే మ్యాచ్లో ఫస్ట్ నుంచి వస్తుంది. దాంతో నీకిచ్చే కథలు నడువు వరదక్షిణకి పెయింట్ చేస్తా. వాడి మూతి మీద విసురుతా.
నేను పరిగెత్తానని ఎక్స్పెక్టేషన్తో వాడు వర్కౌట్ మానేస్తాడు.
ఏంటది?
కాలు.
దాన్ని ఎలా?
మళ్ళీ నేను వచ్చేస్తాను కదా బావా.
పిల్లని చూసి భయమైతేనే కొట్టొచ్చు. కత్తిని చూసి భయపడకుండా ఉన్నా కూడా సిద్ధం. ఆలోచిస్తా.
షూ చాలా టైట్గా ఉంది.